కుంభరాశి వారి ఈ జూలై నెలలో జాగ్రత్తగా అనేది ఉండాలి. కుంభరాశి వారికి ఈ జూలై నెలలో రెండు కోరికలు అనేది తీరబోతున్నాయి. అవేంటియో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు లక్ష్మీదేవి ఇష్టమున్నట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. కుంభరాశి వారికి ఈ జూలై నెలలో అన్ని విధాలుగా మంచిగా ఉండబోతుంది. ఉద్యోగంలో ఎదుగుదల లేదని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి ఈ జూలై నెలలో మంచి జరగబోతుంది. ఎవరైతే కుటుంబంలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు కూడా అనుకున్నది జరుగుతుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఎవరైతే అనుకున్న పని జరగట్లేదు అని చెప్పి కుంభరాశి వారు బాధపడుతున్నారో, ఎవరైతే అనుకున్న పనుల్లో వెనకబడిపోతుంది, ఏ పని చేసినా కలిసి రావట్లేదు అనుకునే వాళ్ళకి జూలై నెలలో మంచి జరగబోతుంది. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి అంటే అదృష్ట దేవత ఇంట్లో ఉండాలి. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మన మీద అనేది ఉంటే అన్ని విధాలుగా సంతోషంగా ఉంటాం. అదే విధంగా శనిదేవుడి అనుగ్రహం కూడా మీ మీద అనేది ఉండబోతుంది. శనిదేవుడికి మీరు నచ్చే విధంగా ఉన్నారు అంటే, శనిదేవుడికి మీరు నచ్చే విధంగా నడుచుకున్నారు అంటే మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. శనిదేవుడి అనుగ్రహం అనేది ఉంటే ధనవంతులు అవుతాము, కుబేరులము అవుతాము. అలాంటి శనిదేవుడు చల్లని అనుగ్రహం మీ మీద అనేది ఉండాలి అంటే జీవితం పట్ల మీరు ఎంతో డిసిప్లిన్ గా అనేది ఉండాలి. డిసిప్లిన్ అంటే ఏంటిదంటే జీవితం పట్ల చాలా మందికి మోటివేషన్ అనేది ఉంటుంది. ఆ మోటివేషన్ ఈ రోజు ఉంటే మరొక రోజు ఉండదు. మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో దానిపై మీరు డిసిప్లిన్ తో, శ్రద్ధతో, పట్టుదలతో ప్రయత్నిస్తే దాంట్లో మీరు సక్సెస్ అనేది పొందుతారు. అదే శనిదేవుడికి నచ్చేది. ఎవరైతే తన జీవితం పట్ల శ్రద్ధతో ఉంటారో, ఎవరైతే తన లక్ష్యాన్ని ఛేదిస్తారని చెప్పి ప్రయత్నిస్తారో, ఎవరైతే డిసిప్లిన్ గా తన జీవితంలో ముందుకు వెళ్తారో వాళ్ళపై చల్లని చూపు చూస్తాడు. జూలై నెలలో కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా అనేది ఉండాలి. ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అంటే, ఎవరైతే మీ సీక్రెట్స్ మీ బెస్ట్ ఫ్రెండ్స్ కి, మీ చుట్టూ ఉండే వాళ్ళకి చెప్పుకుంటున్నారో వాళ్ళే మిమ్మల్ని ముంచబోతున్నారు. కుంభరాశి వారు నమ్మిన వ్యక్తులే నెత్తిన చేపెట్టబోతున్నారు. చాలా విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా అనేది ఉండాలి. మీ యొక్క సీక్రెట్స్ మీరు ఎదుటి వాళ్ళకి షేర్ చేసుకోకూడదు. వాహనం పట్ల కూడా మీరు ఎంతో జాగ్రత్తగా అనేది ఉండాలి. ఎంతో జాగ్రత్తతో మీరు వాహనం నడపాలి. వాహన గండం కూడా ఈ జూలై నెలలో రాబోతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీకు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, ఉద్యోగం, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీకు ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వతంగా పరిష్కారం చేయబడును. ఒకసారి గురువు గారికి కాల్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. Cell number double nine four nine double three five two double nine. చాలా మందికి కూడా చాలా కోరికలు అనేది ఉంటాయి. ఆ కోరికలు అనేది నెరవేరక మానసికంగా చాలా ఇబ్బంది పడుతుంటారు. మా కోరికలు నెరవేరట్లేదని చెప్పి చాలా బాధపడుతుంటారు. చాలా సతమతం అయిపోతూ ఉంటారు. జూలై నెలలో కుంభరాశి వారు మా కోరికలు నెరవేరట్లేదు అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కుంభరాశి వారికి జూలై నెలలో కొన్ని కోరికలు అనేది నెరవేరబోతున్నాయి. చాలా మందికి ఇల్లు కట్టుకోవాలని చెప్పి చాలా ఆశగా ఉంటుంది. వాళ్ళు సంపాదించే ప్రతి ఒక్క రూపాయి వాళ్ళ ఇంటి గురించే కూడబెడుతుంటారు. కానీ వాళ్ళకి ఆ కోరిక నెరవేరక చాలా మంది చాలా బాధపడతారు. కానీ అలా బాధపడే అవకాశం కుంభరాశి వారికి రాదు. ఎందుకంటే కుంభరాశి వారికి జూలై నెలలో ఇల్లు కట్టుకునే కోరిక నెరవేరబోతుంది. కుంభరాశి వారు ఈ నెలలో నవగ్రహ కవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఒక్కసారి గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.